ఇక్కడ కలిసిన మిత్రులందరికీ, సోదర సోదరీమణులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇండియాకి స్పెషల్ డే, బళ్ళారికి వెరీ వెరీ స్పెషల్ డే. ఎందుకంటే అందరికి వి అంటే విక్రమార్కుడు అని నా ఉద్దేశం, Veeramachaneni అని అందరి ఉద్దేశం. ఈ ప్రపంచంలో తెలుగువాడి తెగులంతో చూపించిన ఘనత ఆ ఇంగ్లీష్లో నో అంటూ వాళ్ళకి చేత కానీ అన్నిసార్లు నిజంగా యూట్యూబ్లో అంత అద్భుతంగా తను చెప్పదలుచుకుంది ముక్క నరికినట్టుగా చెప్పగలిగిన ఏకైక వ్యక్తి మన Veeramachaneni రామకృష్ణ గారు. తర్వాత నా అనుభవంలోకి ఎవరు చెప్పని ఒక విషయం చెప్తాను మీకు, ఎందుకంటే చెప్పకపోతే ఈ స్టేజ్లో ఒక బళ్ళారియన్గా అన్యాయం చేసినట్టు అవుతుంది. అందుకంటే నా అనుభవం చెప్పి తీరాల్సింది. నేను యాక్చువల్గా యూట్యూబ్లో చూసే నేను మొదలుపెట్టాను. మొదలుపెట్టాక నాకు బీపీ లేదు, షుగర్ లేదు, మా నాన్నకు లేదు, మా తాతకు లేదు, ఎవరికి లేదు, మా ఇంట్లో ఏ ప్రాబ్లమ్స్ లేవు. శుభ్రంగా సుష్టిగా భోజనం చేస్తాం. కాకపోతే గురకుండేది. ట్రైన్లో బెత్తలు తీసుకుంటే వీడెవడరా వచ్చాడు బాబు అనేవాళ్ళు, ఈయనతో ఎత్తు కాపురం చేస్తున్నాడు మా ఆవిడతో అనేవాళ్ళు పొద్దున్నే. అరే ఇదేంట్రా అని చెప్పంటే డైట్ మొదలు పెట్టిన తర్వాత మూడో రోజు గురకలేదు, నెంబర్ 1. నెంబర్ 2, విచిత్రంగా 123 కేజీలు, వెస్ట్ 46, చెస్ట్ 48. అరే 15 రోజుల కల్లా 40కి వచ్చేసాం. నాతో పాటు బళ్ళారిలో మా ఫ్రెండ్స్కి 500 నుంచి 600 మంది స్టార్ట్ చేశారు. నన్ను చూసి ఏంట్రా నువ్వు కుర్రోడు అయిపోతున్నావు, గ్లామర్గా వచ్చేసావు, ఈ కొబ్బరి నూనెలో ఏం మార్చాం, Veeramachaneni గారు ఏంటి అని. అంటే ఆ రోజు చెప్పా, బ్రదర్ 1 ఇయర్ లోపు సార్ ఎక్కడున్నా కానీ పట్టుకొని మన బళ్ళారి తీసుకొస్తాం, మా ఇంట్లో భోజనం పెట్టి మీ అందరిని పిలుస్తానని చెప్పేసి నిన్న ఆయన మా ఇంటికి వచ్చారు, భోజనం చేశారు. నాకు ఆయన రుణం తీర్చుకున్నాను. నిజంగా చెప్పాలంటే ఈ డైట్లో ఒక మహత్యం ఏంటంటే అండి, షుగర్ను తగ్గిస్తాను అనే డాక్టర్ ఇంతవరకు రాలా. ఆయన చెప్తున్నాడు, 1000 మందిని ఇవ్వండి, ఒక్కళ్ళే తగ్గించలేకపోతే నన్ను జైల్లో పెట్టండి అన్నారు. ఇంత ఓపెన్ ఛాలెంజ్, ఇన్ని టీవీల్లో ఇంత ఓపెన్ ఛాలెంజ్, ఈ విశ్వమంతా ఓ పక్కనున్నా, Veeramachaneni గారు ఓ పక్కనున్నా, నా తెగులు ఇంతే, నా సత్తా ఇంతే అని చెప్పగలిగిన వ్యక్తి ఒక వ్యక్తి. ఎందుకంటే ఆయన నమ్ముకున్న సిద్ధాంతం అంత గొప్పది. నెంబర్ 2, దీనిలో ఏంటంటే మీకు ఎనర్జీ పెరుగుతుందండి, రోజు రోజుకి కుర్రోడైపోతారు. మీరు దయచేసి నేను చెప్పదలుచుకున్న ఒకే విషయం, చేస్తే భార్యాభర్తలు ఇద్దరు చేయండి, లేదంటే అంకుల్ ఏమో అబ్బాయి అయిపోతాడు, ఆంటీ ఆంటీలానే ఉంటుంది. ఆ తర్వాత పరిస్థితులు మీరు ఊహించుకోవాలి.
ఈ ఒక్క విషయం చెప్పడానికి వచ్చాను నేను, ఎందుకంటే యూట్యూబ్లో ఇంతవరకు షేర్ చేయలేదు, ఎవరు అనుభవం అని చెప్పలేదు. నేను మాత్రం 25 years back వెళ్ళిపోయాను. తర్వాత సడన్గా 45 days అయిన తర్వాత మళ్ళా క్రియేటిన్, మళ్ళా టెస్ట్లు మన శ్రీధరమూర్తి గారి దగ్గర చేస్తే నీకు ఏం లేదా అంటాడు. మళ్ళా ఎన్నిసార్లు ఎన్ని చేశాను, హిమోగ్లోబిన్ 16. మీరు ఇక్కడ 25 years ఇదే కాలేజీలో కుర్రాళ్ళని తీసుకురండి, నా చెయ్యొద్దు చెప్పండి, నేను ఓపెన్ చేయాలి. అంటే ఈ శక్తి మనకు ఉన్నా కానీ మన ఏజ్ అక్కడ నిలబడిపోతుంది. ఆ మహత్యము ఆ డైట్లో అంత గొప్పగా ఉంది. ఇది నేను అతిశయోక్తిగా చెప్పడం లేదు, this is my personal experience. మీరు కూడా దాన్ని స్ట్రిక్ట్గా ఫాలో చేయాలి, ఎందుకంటే ఒక్క అన్నం మెతుకు కూడా ముట్టకూడదు ఆ డైట్ ఉన్నంతకాలం. తర్వాత డైట్ తర్వాత మళ్ళా నేను వదిలేసా, ఎందుకంటే ఇంట్లో మా ఆవిడ చేయట్లా, ఫ్రెండ్స్ వదిలిపెట్టారు. అంటే దీక్ష కరెక్ట్గా ఉండాలి, లేదంటే నేను మరీ చిన్న పిల్లలు అనుకోండి చాలా ప్రాబ్లమ్స్, అది సమస్య. కాబట్టి మీరు ఆరోగ్యం తెచ్చుకోండి, ఇది నా ఉద్దేశం. ఈ ఆరోగ్యం కోసం ఆయన సొంత వ్యవహారాలు వదిలిపెట్టి దేశం మొత్తం తిరుగుతున్నాడు. ఈరోజు చైనా వెళ్ళబోతున్నారు. ఒక యూనివర్సిటీ వాళ్ళు కూడా చూసి ఈ డైట్ని పర్ఫెక్ట్ ఫర్ ఈ క్యాన్సర్ కానీ దీనికి కానీ చాలా తగ్గుముఖం పడుతుందని చెప్పేసి క్లియర్ చేశారు. కాకపోతే నేను గొప్పగా చెప్పట్లేదు, మీరు ఈ డైట్ చేసిన తర్వాత మీరు అనుభవంగా నా మాటల్ని గుర్తెచ్చుకొని మీరే నవ్వుకుంటారు. Thank you. కోనండి.
నేను ఆదోని నుంచి వచ్చాను. ఎక్కడ ఈ డైట్ది అంతా చెప్పేస్తారేమో, నేను వినలేకపోతానేమో అని చాలా తొందరలో వచ్చాను. అక్కడికి నాకు బండి కొంచెం ట్రబుల్ ఇచ్చిందేనండి. ఈ గురూజీని తలుచుకుని నేను వచ్చాను. వచ్చిన చాలా సంతోషమైంది. ఆయన టీవీలో చెప్పింది చేసింది చూశాను. ఆ డయట్ మేము ఫాలో అయితే ఎంతమందో ఆరోగ్యవంతులుగా అవుతారని నేను నమ్మాను. నేను అక్కడ ఆదోనిలో శారదా కూచిపూడి నిలయం నడుపుతున్నాను, సంగీతం కూడా చెప్తున్నాను. నా పేరు గాయత్రి. తర్వాత మా బిడ్డకు అందరికీ చెప్పాను. కానీ హెల్త్ ప్రాబ్లం మధ్యలో రావడంతో కొన్ని ప్రోగ్రాంలు నాకు రాలేకపోయినాయి. ఇక ఇది ఇక్కడితో స్టాప్ అవుతుందని చాలా బాధపడ్డాను. తర్వాత ఆయన చెప్పిన విధంగా డయట్ ప్రారంభించాను.
ఒక వారానికే కొద్దిగా షుగర్ తగ్గింది, బీపీ తగ్గింది. ఒక్క వారానికి తగ్గింది కదా అని నేను కూడా కొద్దిగా అనుమానించానులేండి, ఆయన చెప్పేది ఎంతవరకు నిజముందో అని. కనీసం పరీక్ష చేయడానికన్నా చేసి చూస్తామనే ఒక జిద్దు వచ్చింది. దాంతో ఆయన చెప్పిన దాన్ని ఫాలో అవుతూ అవుతూ ఇప్పుడు నార్మల్ అయినా. ఇప్పుడిప్పుడే కుప్పగల్లో, మంత్రాలయంలో అన్ని రీసెంట్గానే ప్రోగ్రామ్ చెప్పామంట. అందుకే మీరు కూడా అందరూ ఆరోగ్యవంతులుగా కావాలని మీకు మనసులో ఉంటుంది. ఎన్నెన్నో ఉన్నా కూడా ఏం చేయలేకపోతున్నారు. Veeramachaneni గారి గురించి విన్నాక యూట్యూబ్లో రోజుకు రోజు చూస్తున్నాను. అందుకోసమే మీరందరూ చేసి ఆరోగ్యవంతులుగా అవ్వాలని కోరుకుంటున్నాను. Veeramachaneni రామకృష్ణ గారికి మరొకసారి నా తరపున, నా ఫ్యామిలీ తరపున ఆదోనిలో కూడా ఇలా రావాలి, అక్కడ అందరికీ చెప్పాలనే కోరిక నాకు ఉంది. కానీ ఎలా ఫాలో అవ్వాలని తెలీదు. ఇప్పుడు కన్వీనర్ గారిని ఇంకా అందరినీ కనుక్కొని మా ఆదోనిలో ఇన్వైట్ చేస్తామనుకుంటున్నాను. మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను sir. Okay sir, thank you sir, thank you to all.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.